Hi friends, welcome back to our study house. నేను మీ సంజు సందీప్. ఈరోజు మనం ఈ వీడియోలో తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో జరిగిపోయేటువంటి డిఎస్సి పరీక్షలో అడిగేయడానికి అవకాశం ఉన్నటువంటి సైకాలజీలోని కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానం, కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ అయితే చూద్దాం. వీడియోని అయితే ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి. ఈరోజు మన మొదటి టాపిక్ వచ్చేసి సైకాలజీలోని శిశు అధ్యయన పద్ధతుల్లోని కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ అయితే చూద్దాం. మొదటి క్వశ్చన్ వచ్చేసి మనం చూసుకున్నట్లయితే, ఉపాధ్యాయుడు తన బోధనా లోపాలను తెలుసుకొని సవరించుకొనుటకు ఏ మనోవైజ్ఞానిక అధ్యయన పద్ధతిని దోహదం చేస్తుంది? మనము ఆప్షన్స్ చూసుకున్నట్లయితే ఆప్షన్ వన్ అంత పరిశీలన పద్ధతి, ఆప్షన్ టూ పరిశీలన పద్ధతి, ఆప్షన్ త్రీ ప్రయోగాత్మక పద్ధతి, ఆప్షన్ ఫోర్ వ్యక్తి చరిత్ర పద్ధతి. సరైన సమాధానం మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ వన్ అంత పరిశీలన పద్ధతి. రెండవ క్వశ్చన్ చూసినట్లయితే, సమస్యాత్మక ప్రవర్తన గల విద్యార్థులను అధ్యయనం చేయుటకు అనువైన ఒక అధ్యయన పద్ధతిని సూచించండి అని ఇవ్వడం జరిగింది. సో ఇందులో మన సరైన సమాధానం చూసుకున్నట్లయితే ఆప్షన్ ఫోర్ వ్యక్తి చరిత్ర పద్ధతి అనేది సరైన సమాధానం. మూడవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే, ఈగో ఇన్వాల్వ్మెంట్ ఈ అధ్యయన పద్ధతిలో ఉంటుంది. సరైన సమాధానం మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ టూ పరిశీలన పద్ధతి. నాలుగో క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే, పరిశీలింపబడేవారు పరిశీలకుడు ఒకడే ఉండు అధ్యయన పద్ధతి ఏది? సరైన సమాధానం మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ టూ ఆత్మ పరిశీలన పద్ధతి. ఐదో క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే, కాలయాపన లేకుండా పరిశీలన అంశాలను నమోదు చేయు పరిశీలన పద్ధతి ఏది? సరైన సమాధానం మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ వన్ సహజ పరిశీలన. ఆరో క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే, ఈ యొక్క స్కిన్నర్ ఎలుకపై పావురాలపై చేసిన పరిశీలన ఏ పరిశీలన రకానికి చెందినది? సరైన సమాధానం మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ టూ నియంత్రణ పరిశీలన. ఏడవ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే, ఈ కింది వానిలో వస్తు నిశ్చిత ఎక్కువగా ఉండు అధ్యయన పద్ధతి ఏది? సరైన సమాధానం మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ త్రీ ప్రయోగాత్మక పద్ధతి. ఎనిమిదవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే, మానసిక ఆరోగ్య కేంద్రాలలో ఎక్కువగా ఉపయోగింపబడుతున్న అధ్యయన పద్ధతి ఏది? సరైన సమాధానం మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ ఫోర్ వ్యక్తి చరిత్ర పద్ధతి. తొమ్మిదవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే, ప్రసార సాధనాల ద్వారా సమాచారమును సేకరించి అధ్యయనమును చేయు పరిశీలన పద్ధతి ఏది? సరైన సమాధానం చూసుకున్నట్లయితే ఆప్షన్ ఫోర్ సహభాగేతర పరిశీలన. పదో క్వశ్చన్ చూసుకున్నట్లయితే, సమవయస్కుల బృందాల నుండి సమాచారమును సేకరించుట ఈ అధ్యయన పద్ధతిలో ఒక భాగము. సరైన సమాధానం మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ ఫోర్ వ్యక్తి చరిత్ర పద్ధతి. పదకొండవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే, నిజ ప్రవర్తన మరుగున పడుతుంది అనుకున్నప్పుడు ఏ విధమైన పరిశీలన పద్ధతి అనువైనది? సరైన సమాధానం ఆప్షన్ ఫోర్ సహభాగేతర.
పన్నెండవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే విద్యార్థులతో కలిసి ఆటలాడుతూ వారిని పరిశీలించుట ఏ పరిశీలన రకానికి చెందినది? సరైన సమాధానం ఆప్షన్ త్రీ సహభాగి. పదమూడవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే మధ్యాహ్న భోజన పథకం ద్వారా పాఠశాలలోని విద్యార్థుల హాజరు శాతాన్ని గణనీయంగా పెంచవచ్చును ఈ అనుటలో విద్యార్థులకు బోధనాంశాలపై గల ఆసక్తి దేనిని సూచిస్తుంది? సరైన సమాధానం ఆప్షన్ టూ జోక్యచరం. పద్నాలుగవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఏకాంత సమయాన కవితలు వస్తాయి అనుటలో ఏకాంత సమయం దీనిని సూచిస్తుంది. సరైన సమాధానం ఆప్షన్ వన్ స్వతంత్ర చరం. పదిహేనవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే పరిశీలనకు సంబంధించి సరికాని ప్రవచనం ఏది? సరైన సమాధానం మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ త్రీ మన మానసిక స్థితిని మనం తెలుసుకోవడానికి మన మనసును మనం గమనించడం. పదహారవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ప్రయోగ పద్ధతికి సంబంధించి సరికానిది ఏది? సరైన సమాధానం మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ త్రీ సహజ వాతావరణంలో వ్యక్తుల ప్రవర్తనను అధ్యయనం చేయడం. పదిహేడవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే వ్యక్తి అధ్యయన పద్ధతికి సంబంధించి సరికాని ప్రవచనం ఏది? సరైన సమాధానం మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ వన్ ఇది కేవలం ప్రవర్తన సమస్యలు గల విద్యార్థులపై మాత్రమే అధ్యయనం చేస్తుంది. పద్దెనిమిదవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే అను దైర్ఘ్య పరిశోధన పద్ధతికి సంబంధించి సరైనది ఏది? సరైన సమాధానం చూసుకున్నట్లయితే ఆప్షన్ టూ ఒకే రకం వ్యక్తులపై ఒకే సమయంలో పరిశోధన. పంతొమ్మిదవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే పరిపృచ్ఛ పద్ధతికి సంబంధించి సరైనది ఏది? సరైన సమాధానం ఆప్షన్ త్రీ ముఖాముఖి సంభాషణ ద్వారా సమాచారం రాబట్టి విశ్లేషించడం చేయుట. ఇరవయో క్వశ్చన్ చూసుకున్నట్లయితే సంకీర్ణ పరిశోధన పద్ధతికి సంబంధించినది ఏది? సరైన సమాధానం ఆప్షన్ టూ విజాతీయ సమూహంపై ఏకకాలంలో జరిపే పరిశోధన. ఇరవై ఒకటో క్వశ్చన్ చూసుకున్నట్లయితే సహజ పరిశీలనకు సంబంధించి సరైనది ఏది? సరైన సమాధానం మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ టూ పరిశీలించబడే వారికి తాము పరిశీలించబడుతున్నామనే విషయం కూడా తెలియకూడదు. ఇరవై రెండో క్వశ్చన్ చూసుకున్నట్లయితే వ్యక్తి అధ్యయన పద్ధతి ఉపయోగం కానిది ఏది? సరైన సమాధానం ఆప్షన్ వన్ సమస్య పరిష్కారంను సాధారణీకరించవచ్చును. ఇరవై మూడవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే తిర్యక్ పరిశోధన ఉపయోగం ఏమిటి? సరైన సమాధానం ఆప్షన్ టూ పెరుగుదల వికాసాలను తక్కువ కాలంలో మరిచిపోవచ్చును. ఇరవై నాలుగవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే అనిర్దేశిక ఇంటర్వ్యూకి ఉదాహరణ ఏమిటి? సరైన సమాధానం ఆప్షన్ ఫోర్ ఆప్షన్ ఫోర్ ప్రేమికుల మధ్య సంభాషణలు. ఇరవై ఐదవ క్వశ్చన్ కౌమార దశలోని పిల్లల నైతిక వికాసంను తెలుసుకొనుటకు పదమూడు సంవత్సరాల వయసు గల పది మంది విద్యార్థులను తీసుకొని వారినే ఇరవై ఒక్క సంవత్సరాల వరకు పరిశీలించుట ఏ రకమైన పరిశీలన? సరైన సమాధానం చూసినట్లయితే ఆప్షన్ టూ ఆప్షన్ టూ అనుదైర్ఘ్య పరిశోధన.
ఇరవై ఆరో క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఒక తరగతి ఉపాధ్యాయుడు కొన్ని నిశ్చంత అంశాలపై పదవ తరగతి విద్యార్థుల అభిప్రాయాలను తెలుసుకోవాలనుకుంటాడు. ఇందుకోసం ఉపయోగించవలసిన సరైన పద్ధతి ఏమిటి? సరైన సమాధానం మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ టూ పరిపుచ్చ పద్ధతి. ఇరవై ఏడవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే టీచర్తో ఒక విద్యార్థి నిన్నటికన్నా ఈ రోజు పాఠం తనకు బాగా అర్థమైందని చెప్పినప్పుడు ఆ విద్యార్థి ఉపయోగించిన పద్ధతి ఏమిటి? సరైన సమాధానం మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ త్రీ అంత పరీక్షణ పద్ధతి. ఇరవై ఎనిమిదవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ప్రయోగ పద్ధతిలో వేర్వేరు వయస్సు గల శిశువులను ప్రయోజకులుగా ఎంపిక చేసుకొని అధ్యయనం చేయు పద్ధతి ఏమిటి? సరైన సమాధానం మనం చూసినట్లయితే ఆప్షన్ త్రీ సమాంతర అధ్యయన పద్ధతి. ఇరవై తొమ్మిదవ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే ఆదాయం యొక్క ప్రభావం ఉద్యోగ సంతృప్తిపై ఉందో లేదో తెలుసుకునే ప్రయోగంలో మధ్యస్థ చరం కానిది ఏది? సరైన సమాధానం మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ ఫోర్ ఉద్యోగి సంతృప్తి. ముప్పై క్వశ్చన్ చూసుకున్నట్లయితే జీన్ పియాజే తన ముగ్గురి పిల్లల సంజ్ఞానాత్మక వికాసాన్ని అనేక సంవత్సరాల పాటు పరిశీలించాడు. ఇది ఏ రకమైన పద్ధతి? సరైన సమాధానం మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ త్రీ కాలక్రమ పద్ధతి. ముప్పై ఒకటో క్వశ్చన్, చివరి క్వశ్చన్, ప్రయోక్త ప్రయోజకులను సమూహాలకు ఎంపిక చేసేటప్పుడు ఒకే స్థాయి ప్రజ్ఞ కలిగిన ఇద్దరు వ్యక్తులను తీసుకొని ఒకరిని నియంత్రిత సమూహానికి మరొకరిని ప్రయోగ సమూహానికి కేటాయించే పద్ధతిని ఏమంటారు? సరైన సమాధానం మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ వన్ సమజోడి సమూహ పద్ధతి. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు సైకాలజీలోని మొదటి టాపిక్ శిశు అధ్యయన పద్ధతుల్లోని కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ అయితే. నెక్స్ట్ వీడియోలో మరలా మనం పెరుగుదల వికాసం సూత్రాలకు సంబంధించినటువంటి కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ అయితే చూద్దాము. జరగబోయే డిఎస్సి ఎగ్జామ్లో అడగడానికి అవకాశం ఉన్నటువంటి కొన్ని ఇంపార్టెంట్ బిట్స్. వీడియో నచ్చితే మాత్రం అలా చూసి వెళ్ళిపోకుండా ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you friends, జై హింద్.